హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మనం Ahmedabad zoo పార్క్ అయితే వెళ్ళబోతున్నాం అనమాట. సో బ్యాక్ సైడ్ అయితే చూసారు కదా, ఇప్పుడు అయితే లోపలికి వెళ్ళి మనం zoo పార్క్ మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం. పార్క్ లైక్ చేయకపోతే లైక్ వేసుకొని వీడియో అయితే కంటిన్యూ చేయండి. zoo పార్క్ చాలా బాగుంటుంది, చుట్టుపక్కల తిరిగి మొత్తం చూపిస్తాను, మిస్ అవ్వకండి. పోయిందిరా. zoo పార్క్ చెకింగ్లు అయితే మామూలు లేవు. ఒక ఫ్లైట్ జర్నీ చేసినప్పుడు కూడా చెకింగ్లు ఎంత ఉండు, మొత్తం బ్యాగు గీగు అన్నీ మొత్తం మొత్తం చెక్ చేసి లోపలికి అయితే పంపించారు. ఇప్పుడు zoo లోకి లోపలికి వెళ్ళి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం zoo లోపలికి అయితే వచ్చాము. లోపలికి వచ్చిన తర్వాత పెద్దవాళ్ళకైతే 50 రూపాయల టికెట్, చిన్న వాళ్ళకైతే 20 రూపాయల టికెట్. సో ఇప్పుడు మనం అయితే ఇటు నుంచి వెళ్ళి అటు నుంచి ఇలా రావాలన్నమాట. అటు చూపి ఒకసారి. సో ఇటు నుంచి అయితే రావాలన్నమాట. మనం ఈ చుట్టూ తిరిగి మళ్ళీ ఇక్కడికే వస్తాం అనమాట. అప్పుడు మనకి అటు నుంచే మళ్ళీ అవుట్ గేట్ కూడా ఇటు నుంచే ఉంటుంది. సో మనం అయితే ఇప్పుడు చూసేద్దాం, వచ్చేసేయండి. చిన్నది కాదు, చాలా పెద్ద, దగ్గరికి ఒక 7-8 కేలు ఉండొచ్చురా. నాగపాము రా ఇది, నాగపాము. వామ్మో, రెండు రెండు రా. సో ఇవి చూస్తారు కదా, ఇవి నీటి పొయ్యిలు అంటారు అనమాట. నీటి పొయ్యిలు చూడ ఎలా ఉన్నాయో. సో మీకైతే ఇంకా పెద్ద కొండసాలు చూసారా, ఇది ఉంటుంది ఒక 10 కేజీలు ఉంటుంది ఇంచుమించు. చూడండి ఎంత ఉందో అనుకున్నా నేను. ఇగో లోపల కొంచెం చూసారా, అది ఇంకా పెద్దది, చాలా పెద్దది. వామ్మో, దగ్గరికి ఒక 15 కేజీలు 20 కేజీలు ఉండొచ్చు ఈజీగా. చూసారా ఎంత ఉంది అది. సో ఇవైతే చిన్న కొండసాల పిల్లలు, చిన్నవి. అది చూసావా పైకి ఎక్కడానికి ఎలా చూస్తుందో, వామ్మో. సో ఇక్కడ చూసారా రౌండ్లు కొడుతున్నాయి, రౌండ్లు. కాదు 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 కా. హాయ్, దా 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 దా. ఎవడ్రా పిలుస్తున్నాడు అని చూస్తుంది చూసారా. ఇది ఈ నిదానంగా మింగేస్తాయి, చిన్న లేవు. అదిగో అది అక్కడ ఒకటి ఉంది చూడండి. చూడండి, ఇది అయితే ఇంకా పెద్దది, అది మామూలుగా లేదు. ఇది అయితే 50 కేజీలే. మీకు ఫోన్లో చూడడానికి ఎంత చిన్నగా కనిపిస్తుందేమో కానీ చాలా పెద్దది. వామ్మో, ఏంద్రా నాయన, ఇంకెంత పెద్దది చూడాలో ఏమంటో. వెళ్తూ ఉంటే పెద్ద పెద్ద పాములు వస్తున్నాయి. చూసారు కదా ఎంత ఉందో. ఇవి చూసారా, ఏ నీటి కుక్కలో ఏంటో మరి, ఏ మరి సచ్చేయో బతికేయో తెలియట్లేదు. ఇవి చేపలు తింటాయి, నదుల్లో చేపలు తింటాయి. నదుల్లో చాలా ఎక్కువ చూశాను. ఇవి ఏమంటారంటే నీటి పిల్లులు అంటారు. సో ఇవి కూడా తెచ్చి ఇక్కడ వేశారు. అవి ఆ పైన కూడా ఉన్నాయి చూడండి.
సో మనం అయితే ఫైనల్గా లోపలికి వచ్చాం కదా. ఇప్పుడైతే కొండచాలు, నాగపాములు ఇవన్నీ చూసాం కదా. అంటే కొంగలు, బాతులు ఇవన్నీ చూడకుండా డైరెక్ట్ పులులు సింహాల దగ్గరికి అయితే వచ్చాం అనమాట. సో ఇప్పుడు మనం అయితే ఇవన్నీ చూసుకుంటూ వెళ్దాము. పులులు సింహాలు ఇంకా ఇంకా కొంచెం కొంచెం లాస్ట్లో చూపిస్తాను, సరేనా? సో చూసారు కదా, ఇక్కడైతే పెద్ద పెద్ద మసులు అయితే ఉన్నాయన్నమాట. చూసారా పెద్ద మసులు, ఇగో అక్కడ ఒకటి ఉంది చూడండి, దానికంటే పెద్ద మసులు ఇది. దగ్గరికి మొత్తం 3 మసులు ఉన్నాయి దీంట్లోనే. ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ఒకటి ఉంది చూడండి, ఎంత పెద్ద మసుల్లో చూడండి. సో ఇక్కడ చూడండి మొత్తం తాబేళ్ళు ఉన్నాయి, తాబేళ్ళు. ఇవి ఏం తాబేళ్ళు అంటారో మరి, అన్ని తాబేళ్ళే. వాడి అమ్మ ఇది సచ్చిందా బతికిందో అర్థం కావట్లేదు అందులో కొన్ని అయితే. చూసారు కదా జింకలు ఎలా ఉన్నాయో, పడుకున్నాయి మంచి ఎండ కదా, పడుకున్నాయి మంచిగా. తినండి తినండి, తినిందంతా బాగా నవ్వురేసి బాగా మింగండి. సో చూడండి అన్నిటికన్నా పెద్ద మసులే, చూసారు ఎలా ఉందో. ఇది మసులు రూపంలో ఉన్న రాక్షసి లాగా అయితే ఉంది. చూడండి ఎలా ఉందో, రెండు ఉన్నాయి, లోపల ఒకటి బయట ఒకటి. అమ్మా శ్రీశైలాన్ని చాలా మసులు చూశాను కానీ ఈ టైప్ ఆఫ్ మసులు చూడలేదు నేను. చూసారు కదా కుదురికి మూతుంటా చూసారా, ఆ టైప్ ఉంది, పొడిగిగా ఉంది మూతు.
पूरा हेवी भारी है ना।
చూడండి ఎలా ఉందో. ఈ బొంతకోళ్ళు అంటారు, చూడండి ఎంత ఉన్నాయో. మీకు దూరంగా ఉండడం వల్ల చిన్నలా కనిపిస్తున్నాయి, ఒక్కోటి 30-40 కేజీల వరకు ఉండొచ్చు. సో ఇక్కడ చూసారా, ఇక్కడ పెద్ద జింకలు ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక అక్కడ పడుకున్నా చూడండి, అన్నీ తినింది మొత్తం లాక్కొని నవ్వురేస్తున్నాయి. సో ఫైనల్గా అయితే మనం lion దగ్గరికి వచ్చేసాము. lion చూపించబోతున్నాను, రెడీగా ఉన్నారా? తిప్పు. చూసారు కదా lion ఎలా నడిచొస్తుందో. ఇది ఆడది, మీది మొగదాన్ని కూడా చూపిస్తాను. అరే పడిగడిపోయింది. ఏ ఒకసారి రావే ప్లీజ్, రా రా రా, దగ్గర దగ్గర వీడియో తీయాలి. నీ అమ్మ పడిగడిపోయింది, అలసిపోయింది అంట అది. ఇంకేం చేస్తాం పాపం, అలసిపోయింది కాబట్టి పడిగడిపోతుంది. సో చూసారు కదా lion, ఇందాక ఆడ చూపించా కదా, ఇది పోద్ది, మగది మగది. చూడండి ఎలా ఉందో. హలో సింహం గారు చూడండి, చూడట్లేదు అది, ఏం ఆలోచిస్తుందో, ఎందుకురా బాబు ఈ బాధల్లాకి ఎందులో ఎందుకు పెట్టారా నాయనా అనుకుంటుంది అది. ఇలా ఉండదు చూడండి ఎలా ఉందో. కనీసం యాంగిల్ తిప్పట్లేదు అసలు, కనీసం చూడను కూడా చూడట్లేదు. మీలాంటి వాళ్ళు ఎంత ఎవరు ఏమో చచ్చిపోయినట్టు పడిపోయింది రా నాయన ఒకసారి. ఏమైంది దీనికి, కోపం వచ్చినట్టు ఉంది దానికి. సో ఇక్కడైతే చిరుతపులి అయితే ఉంటుంది అనమాట. చిరుతపులి ఏం లేదు ఇక్కడ, ఇక్కడే ఉండాలి. కాకపోతే లోపలికి వెళ్ళి పడుకుందో తెలియదు, లేదంటే మొత్తానికి లేదో తెలియదు. అక్కడ సింహాన్ని చూశారు కదా, మొత్తం ఎండిపోయింది, ఏదో చిన్న కుక్క పిల్లలా ఉన్నది అదైతే.
తిండి పెడుతున్నారో లేదో అర్థం అవ్వలేదు. మన వైజాగ్లో zoo పార్క్ సింహం కానీ తర్వాత చిరుతపులి కానీ చాలా దిట్టంగా ఉంటాయి. ఒకసారి ఆ వీడియో చూడకపోతే చూడండి, చాలా బాగుంటుంది. వైజాగ్లో చాలా ఎక్కువ యానిమల్స్ ఉంటాయి, ఇక్కడ ఏం లేవన్నమాట, చాలా తక్కువ చెప్పాలంటే. చిరుతపులి కూడా దీంట్లో ఉందో లేదో అర్థం కావట్లేదు. నాకు తెలిసి ఆ లోపలికి వెళ్ళి పడుకుందేమో అనుకుంటున్నా. సో చూసారు కదా, తెల్ల పులి అయితే ఎక్కడ ఉందన్నమాట. అక్కడ వచ్చేసి మచ్చల పులి అయితే ఉంటుంది, ఎల్లో కలర్. ఇది వచ్చేసి వైట్ కలర్. రా యూట్యూబర్ని వచ్చాను రా, దా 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 దా. మా ఏం నడుతుందిరా బాబు, ఎవడు రా నన్ను పిలిచింది అని చూస్తుంది చూడండి అది. రా రా, ఓకే ఓకే, అన్నిట్లు భలే ఫోజ్ ఇచ్చే పోతే పోనీ, అందరినీ కవర్ చేసింది. దా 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 దా, బా సూపర్ కవర్ చేసింది. సూపర్ సూపర్. అది ఎలా కావాలో అందరికీ ఫోటోలు ఇచ్చేసింది. Okay thanks. అయితే మనం ఏనుగు దగ్గరికి వచ్చాము, ఏనుగు అయితే చూడబోతున్నాం చూడండి ఇప్పుడు. సో చూసారు కదా ఏనుగు ఎలా ఉందో, బా ఓ ఏనుగమ్మా ఏనుగు. నక్క నక్క నక్కనారా అది,
ఏమన్నా తెలీదా నాకు కూడా కాదు.
కుక్కలా ఉంది. సో చూసారు కదా మొత్తం అన్నిటికి గడ్డి వేసారు. లేళ్ళు ఇవి, నేడ్లు నేడ్లు నేడి నేడి. చూడండి ఎలా ఉన్నాయో. ఇది చూడు ఎలా చూస్తుందో, ఫోటో బాగా తీరా అంటుంది. తీస్తున్నాంలే. కడుతులు ఇవి, ఇదే రా కడుతుల్లా లేవు, ఇవే ఒంటిలా ఉన్నాయి. సో చూసారు కదా కడుతులు ఎలా ఉన్నాయో. నీళ్ళు తాగుతుంది మంచిగా, దోమలు చంపేస్తున్నాయి దాన్ని. చూడండి కడతలు ఎట్లున్నాయో, ఆవుల టైప్ ఉన్నాయి పెద్దగా.
ఇదే గాయ గాయ సే గాయ.
ఏం నాకేస్తున్నావా, పొడిచేస్తావా ఏంటి? చూడండి ఎలా ఉందో.
આ બાજુ આ શું છે?
అదేంటి కడితి పోతు ఇది, కడితి కడితి. తిను తిను గడ్డి తిను మంచిగా. ఇది ఒకటే బాగుంది మంచిగా.
హాయ్ హాయ్ బాబు, అమ్మో ఎందుకు అంత కోపము? సో చూసారు కదా చేపలు ఎలా ఉన్నాయో. ఏం ఆడుతున్నారు అయ్యే. ఈ ఒడ్డు పోని అంతా చేపలేదు అక్కడ వరకు చూసారా, అక్కడ వరకు ఇదంతా చేపలే. ఒడ్డు మొత్తం అంతా జల్లలు. ఇవి మార్పులు అంటారు, మార్పులు. ఏంటో భలే ఉన్నాయి. సో ఫైనల్గా అయితే మనం zoo మొత్తం తిరిగేసి బయటకు అయితే వచ్చాం అనమాట. చిన్న చిన్న అన్ని వదిలేసి పెద్ద పెద్దవన్నీ కవర్ చేశాను, చాలా బాగా వచ్చింది. చాలా యానిమల్స్ అయితే లేవన్నమాట దీంట్లోనే. సో ఇది వచ్చేసి kankaria leke అనమాట. ఇది చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది లేక్. అటు సైడ్ అయితే లేక్ అవుతుంది, అటు సైడ్ ఉంది కదా, అటు సైడ్ అయితే ఉన్నాయన్నమాట బోట్లు. అంటే టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకైతే 50 రూపాయలు తీసుకుంటారు. సో మనం అయితే బోట్ ఎక్కట్లేదు. సో మొత్తం తిరుగుదాం, ఇదంతా బాగుంది నీట్గా మంచిగా. సరే ఓకే, మొత్తానికైతే ఇలా ఉంది వీడియో. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్. నెక్స్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. ఫ్లైట్ ఫ్లైట్ హైదరాబాద్ వెళ్తుంది మన కోసమే.